మహా భారతం ఆది పర్వం భాగం ఎనిమిది. గరుడు అమృతం కొరకు వెళ్ళుట, గజ కచ్చపముల వృత్తాంతము. ఉగ్రశ్రవసుడు చెప్తున్నాడు, శౌనకాది ఋషులారా, గరుడు సర్పాల మాట విని తల్లితో, అమ్మా నేను అమృతం తేవడానికి వెళ్తున్నాను, కానీ అక్కడ ఏమి తినాలో తెలియడం లేదు అన్నాడు. వినత, నాయన, సముద్రంలో నిషాదుల స్థావరం ఉంది, వారిని తిని నీవు అమృతం తీసుకురావడానికి వెళ్ళు. కానీ ఈ మాట మాత్రం గుర్తుంచుకో, బ్రాహ్మణులను మాత్రం ఎట్టి పరిస్థితులలోనూ చంపకు, వారు చంపదగిన వారు కారు అని చెప్పింది. గరుడు తల్లి చెప్పిన రీతిగానే ఆ ద్వీపంలోనే నిషాదులను తిని బయలుదేరాడు. కానీ పొరపాటున ఒక బ్రాహ్మడు అతని గొంతులో ముల్లులా గుచ్చుకోసాగాడు. అతనిని అక్కడే విడిచి అతడు తండ్రి వద్దకు వెళ్ళాడు. తండ్రి అతనిని కుశలమడిగి, నీ అవసరానికి సరిపడే తిండి దొరుకుతోందా అని ప్రశ్నించాడు. తల్లి తాను కుశలమే అని చెప్పి, కోరినంత తిండి దొరకడం లేదని బాధగా ఉంది, నేను నా తల్లిని దాస్యా నుండి ముక్తురాలిని చెయ్యాలని నాగుల కోరికపై అమృతం తేవడానికి వెళ్తున్నాను. నా తల్లి నన్ను నిషాదులను భోజనంగా ఉపయోగించుకోమని చెప్పింది, కానీ కడుపు నిండడం లేదు. అమృతం తేవడానికి తగిన బలం వచ్చేలా ఏదైనా తిండి ఎక్కడైనా దొరుకుతుందేమో తమరు చెప్పండి అని అడిగాడు. కశ్యపుడు, నాయన, ఇక్కడికి కొద్ది దూరంలోనే ఒక సరస్సు ఉంది. అందులో ఒక ఏనుగు, ఒక తాబేలు ఉంటున్నాయి. అవి రెండు పూర్వజన్మలో అన్నదమ్ములైన ఈనాడు శత్రువులు. అవి ఈనాటికి పరస్పరం కలహించుకుంటూనే ఉన్నాయి. వాటి పూర్వజన్మ వృత్తాంతం విను. పూర్వం విభావసుడు అనే ఒక ఋషి ఉండేవాడు. అతడు పరమకోపిష్టి. అతని తమ్ముడు సుప్రతీకుడు అనేవాడు మిక్కిలి వినయశీలి. ఒకనాడు తమ్ముడు అన్నను ఆస్తిని పంచి ఇవ్వమని అడిగాడు. అది ఇష్టం లేని విభావసుడు, సుప్రతీక, ధనలోభం చేతనే లోకులు పంపకాలు కోరుకుంటారు. పంపకాలు కాగానే పరస్పరం వైరం పెరుగుతుంది. అప్పుడు శత్రువులు కూడా వారిని వేరువేరుగా మిత్రులై వారిలో భేదభావాన్ని కలగజేస్తారు. వారి మనసులు విరిగిపోగానే మిత్రులుగా ఉన్న శత్రువులే వారిలోని దోషాలను ఎంచి చూపి వైరభావాన్ని మరింత పెంచుతారు. వేరుపడిన వెంటనే వారి అధపతనం ప్రారంభమైనట్లే వారు తమ స్నేహాన్ని, మర్యాదలను లెక్క పెట్టరు. అందుకనే సత్పురుషులు అన్నదమ్ములు వేరుపడ్డం మంచిది కాదు అంటారు.
పెద్దల శాస్త్రాల మాటలను పట్టించుకోని వారు పరస్పరం శంకించుకుంటూనే ఉంటారు. వారికి ఏ విధంగానూ నచ్చజెప్పలేము. నీవు ఈ బెదబుద్ధి చేతనే ఆస్తి పంచమని అడుగుతున్నావు కనుక ఏనుగువై పుట్టు అని శాపం ఇచ్చాడు. తమ్ముడు వెంటనే నేను ఏనుగునైతే నీవు తాబేలువు కా అని ప్రతిశాపం ఇచ్చాడు. నాయన, ఈ రీతిగా ఇద్దరు ధనలోభం చేతనే పరస్పరం శాపాలిచ్చుకొని ఏనుగు తాబేలు అయ్యారు. పరస్పర ద్వేషం చేత కలిగిన పరిణామం ఇది. ఆ రెండు పెద్ద పెద్ద జంతువులు ఇప్పటికీ తమలో తాము పోట్లాడుకుంటూనే ఉన్నాయి. ఏనుగు ఆరు యోజనాల ఎత్తు, పన్నెండు యోజనాల పొడుగు ఉంటుంది. తాబేలు మూడు యోజనాల పొడవు, పది యోజనాల వృత్తము కలిగి ఉంటుంది. మదించిన ఈ రెండు పరస్పరం చంపుకోవాలని ఉవ్విళ్ళూరుతున్నాయి. నీవు భయంకరమైన ఆ రెండు జంతువులను తిని అమృతం తీసుకురా అని వివరించాడు. కశ్యపుని అనుమతి తీసుకొని గరుడు ఆ సరోవరానికి వెళ్ళాడు. అతడికి ఒక కాలితో ఏనుగును, మరొక కాలితో తాబేలును పట్టుకున్నాడు. ఆకాశంలో చాలా ఎత్తుతో ఎగురుతూ అలంబ తీర్థం చేరుకున్నాడు. అక్కడ మేరు పర్వతం మీద ఎన్నో దేవవృక్షాలు వికసించి ఉన్నాయి. అవి గరుడుని వేగానికి విరిగిపోతాయేమో అన్నట్లుగా కంపించిపోయాయి. అది చూసి గరుడు వేరే చోటకు వెళ్ళాడు. అక్కడ ఒక పెద్ద వటవృక్షం ఉంది. మహావేగంతో ఎగురుతున్న గరుత్మంతుని చూసి ఆ వృక్షం నూరు యోజనాల విస్తీర్ణం గల తన కొమ్మ మీద గజ కచ్చపాలను పెట్టుకుని తినమని ఆహ్వానించింది. గరుడు దాని మీద కాలునగానే అది ఫెళఫెళమని విరిగిపోయింది. వాల ఖిల్యులు అనే మహర్షులు ఆ కొమ్మని పట్టుకొని తలకిందులుగా వేళ్లాడుతూ తపస్సు చేసుకోవడం చూసి గరుత్మంతుడు ఆశ్చర్యపడ్డాడు. ఆ కొమ్మ కింద పడితే వారు చనిపోతారని వెంటతో వెంటనే ముక్కుతో దానిని కింద పడకుండా పట్టుకున్నాడు. ముక్కుతో కొమ్మను, రెండు కాళ్లతో రెండు జంతువులను పట్టుకొని ఆకాశంలో ఎగరసాగాడు. అతని వేగానికి పర్వతాలు కూడా చలించిపోతున్నాయి. మహర్షుల పట్ల దయతో అతడు ఎక్కడా ఆగకుండా అలా ఎగురుతూ ఎగురుతూ గంధమాదన పర్వతాన్ని తిరిగి చేరుకున్నాడు. కశ్యపుడు, నాయనా, తొందరపడి ఎలాంటి సాహసం చేయకు. సూర్యకిరణాలే ఆహారంగా తపస్సు చేసుకునే ఈ వాలఖిల్య ఋషులు కోపించి నిన్ను భస్మం చేయగలరు అని కొడుకును హెచ్చరించాడు. తర్వాత గరుడు ప్రజాహితం కోరి గొప్ప గొప్ప కార్యం చేయ తలపెట్టాడు. మీరు ఇతని ఇతనికి అనుమతి ఇవ్వండి అని ఆ ఋషులను ప్రార్థించాడు. ఋషులు అతని మాటను మన్నించి ఆ చెట్టు కొమ్మను వదిలి తపస్సు చేసుకోవడానికి హిమాలయాలకు వెళ్ళిపోయారు. గరుడు ఆ చెట్టు కొమ్మను పారవేసి ఆ పర్వత శిఖరం మీద కూర్చొని ఆ గజ కచ్చపాలను తిన్నాడు.